ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చాలామంది గురువు గారు మేము పూజ చేస్తున్నామండి, ప్రసాదం తీసుకుంటున్నాము, తీర్థం తీసుకుంటున్నాము, అలాగే పువ్వులు నైవేద్యాలు సమర్పిస్తున్నాము. శాస్త్రంలో ఎక్కడైనా సరే వీటి గురించి వర్ణన ఉందా అంటే ఏవి తీసుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని చాలామంది అక్క చెల్లెళ్ళు అడగడం జరిగింది. నేను మీకు ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కంటిన్యూ చేయాలి, ఈ సబ్జెక్ట్ని కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా మీరు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నేను ఎంతమంది కామెంట్ చేస్తారో దాని ప్రకారం ఈ సబ్జెక్ట్ మీద వీడియోలు చేస్తాను. ఈరోజు మాత్రం మీకు షార్ట్ వీడియోలు, పెద్ద వీడియోలో కూడా చెప్తాను. కొన్ని తీర్థాల గురించి చెప్తాను. అంటే మనం తీసుకునే తీర్థప్రసాదం ఉంటుంది కదా, దాని గురించి చెప్తాను. మొట్టమొదటిగా జలతీర్థం, రెండవది పానక తీర్థం, మూడవది పంచామృతంతో చేసిన తీర్థం, నాలుగోది కషాయ తీర్థం. ఈ పానక తీర్థము వీటి గురించి మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొట్టమొదటిగా పంచామృత తీర్థం. మనం ఈ తీర్థాన్ని మన విగ్రహాలకి, శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటాం పంచామృతాలతో. ఆ అభిషేకించిన పదార్థాన్ని మనం ప్రసాదంగా తీసుకోవడం వల్ల మనకి సకల పనులు అఖండ విజయం లభిస్తుంది. అలాగే మనం మరణించిన తర్వాత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. పానక తీర్థం. ఈ పానక తీర్థాన్ని మనం ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి గుడిలో వింటూ ఉంటాం. ఇక్కడ నైవేద్యంగా పెడుతుంటారు. పానకాల స్వామి, లక్ష్మీ నరసింహస్వామి అహోబిలంలోను మంగళగిరిలోను ఈ పానక తీర్థాన్ని ఇస్తూ ఉంటారు. ఈ పానక తీర్థం స్వామివారికి కొంత ఇచ్చిన తర్వాత, మనం సేకరించిన తర్వాత కొంత మనం ప్రసాదంగా తీసుకుంటాం. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే నీరసం దరిచేరదు. ఎవరికైనా మధుమేహ వ్యాధితో బాధపడుతున్న వారికి వారికి ఖచ్చితంగా అదుపులో ఉంటుంది. అలాగే ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే శరీరంలో కొత్త ఉత్సాహం వస్తుంది. అలాగే బీపీ ఉన్నవారికి నోరు ఎండిపోతూ ఉంటుంది, ఆ తల తిరగటం లాంటివి తగ్గుతాయి. అలాగే ఆకలి బాగా వేస్తుంది, శరీరంలో ఉండే వేడి ఆటోమేటిక్ తగ్గుతుంది. అలాగే జలతీర్థం వల్ల మృత్యువు, సర్వరోగాలు ఇలాంటివి నివారిస్తాయి. కష్టాలు, దుఃఖాలు ఉపశమనం పొందుతారు. కషాయ తీర్థాన్ని మనకి కామాఖ్య దేవ దేవాలయంలోనూ, అలాగే కొల్లాపూర్లోను, హిమాచల్ ప్రదేశ్లో మూకాంబికాదేవి దేవాలయంలో ఈ తీర్థం ఇస్తారు, ఎటువంటి రోగాలనైనా తగ్గించడానికి. ఇది ఎవరైనా గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీర్థం తీసుకోండి, ఇది మర్చిపోకుండా తీసుకోండి. ఇది కూడా ప్రసాదం. నెక్స్ట్ వీడియోలో మీకు పత్ర ప్రసాదం గురించి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.